Welcome to Oneindia Telugu. Champions Trophy 2025 cricket చరిత్రలో ఇది ఒక మెగా టోర్నీ. ఎందుకంటే ICC నిర్వహించబోయే ఈ టోర్నీ కూడా కొంచెం హాట్ ఫేవరెట్గా నిలుస్తుంది. అయితే ఈ 2025 Champions trophy అయితే ఇప్పుడు Pakistan లో జరగబోతుంది. అయితే ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే Pakistan కు మేము వెళ్ళబోమంటూ కూడా Teamindia ప్రకటించింది. ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియా అయితే హాట్ టాపిక్గా మారిపోయింది. సో 8 దేశాలు పాల్గొనబోయే ఈ టోర్నీ అయితే దాదాపు వచ్చే సంవత్సరం ఫిబ్రవరి 19 నుంచి మార్చి 9 వరకు నిర్వహించబోతున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన స్కెడ్యూల్ కూడా ఆల్రెడీ అటు Pakistan బోర్డు కూడా ఇటు India బోర్డు కూడా ICC కి అయితే ప్రకటించింది. కానీ ఇక్కడ చిక్కు మాత్రం వచ్చేసి Pakistan లో మేమైతే ఆడబోమంటూ కూడా Teamindia అయితే ఇప్పటికే ప్రకటించింది. దీనిపైన అయితే ICC అయితే ప్రత్యామ్నాయ మార్గాలు అయితే వేచి చూస్తుంది. సో ఈ టోర్నీ అయితే రానున్న రోజుల్లో Pakistan లో India మ్యాచ్లు అటు శ్రీలంకలో కానీ లేదంటే దుబాయ్లో కానీ నిర్వహించాలనే ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. కానీ Pakistan మాత్రం ఖచ్చితంగా India Pakistan కు రావాల్సిందే అంటూ కూడా Pakistan బోర్డు అయితే ప్రకటించింది. ఎందుకంటే Pakistan వస్తే మాకు ధనం అంటే ఇప్పటికే Pakistan కొంచెం ఆర్థిక సంక్షోభంలో మునిగి తేలుతుంది. ఒకవేళ India క్రికెట్ టీం Pakistan కి వస్తే మాత్రము కొంచెము ఆ దేశానికి కొంచెం లాభం చేకూరుస్తున్న విధంగా కూడా అటు Pakistan బోర్డు అయితే నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. సో ఏది ఏమైనా కూడా ఇటు Pakistan పట్టుబడుతుంది, ఇటు India కూడా పట్టుబడుతుంది. కానీ India మాత్రం మేము ఖచ్చితంగా ఆడబోమంటే తెలిసింది. కానీ India టీం అయితే Pakistan కి వస్తే లాహోర్లో మ్యాచ్లు నిర్వహిస్తామని కూడా PCB బోర్డు అయితే వెల్లడించింది. ఒకవేళ India Pakistan కి వస్తే మాత్రము ఆ India కి ఎలాంటి ప్రమాదం జరగకుండా చాలా కట్టుదిట్టంగా పకడ్బందీగా అయితే భద్రత ఏర్పాటు చేస్తామంటూ కూడా అటు Pakistan కి సంబంధించిన పోలీసు వర్గాలు కానీ Pakistan గవర్నమెంట్ కూడా ప్రకటించింది. కానీ India మాత్రం ఖచ్చితంగా మేము వెళ్ళబోము, సో మాకు సంబంధించిన మ్యాచ్లు అయితే శ్రీలంకలో లేదా దుబాయ్లో ఆడించాలంటూ కూడా ICC ముందుకైతే ప్రతిపాదించింది. సో దీనిపై అయితే ICC అయితే ప్రత్యామ్నాయ మార్గాలు అయితే వేచి చూస్తుంది. ఒకవేళ India కనుక Pakistan కి వెళ్ళకపోతే మాత్రము Pakistan కి అయితే తీవ్ర నష్టమే వాటిల్లుతుందనిగా తెలుస్తుంది. సో ఏది ఏమైనా కూడా ఇప్పుడు Pakistan కు India వెళ్తుందా లేదా India Pakistan తో ఆడే మ్యాచ్లో ఇటు శ్రీలంకలో కానీ లేదంటే దుబాయ్లో ఆడబోతుందా అంటే నెక్స్ట్ జరగబోయే Champions trophy వరకు వేచి చూడాల్సి తప్పదు.